నమస్కారం ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? నేను మీ సుష్మా. డియర్ ఫ్రెండ్స్, తెలంగాణలో గత ఆరు వందల సంవత్సరాలుగా జరుపుకుంటున్నటువంటి బోనాల పండగ గురించి, దాని యొక్క చరిత్ర గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. అన్ని కులాలను ఏకం చేస్తూ మనం అందరం ఎంతో సంతోషంగా జరుపుకునేటువంటి పండగే ఈ బోనాల పండగ. ఈరోజు మనమందరం ఈ పండగ ఎప్పుడు ఎలా మొదలైందో తెలుసుకుందామండి. అంతకంటే ముందు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Coming to the topic, బోనాల పండుగ తెలంగాణ సంస్కృతిని తెలియజేసే ముఖ్యమైన పండగ మన ఈ బోనాల పండగ. ఎంతో ప్రత్యేకత ఉన్నటువంటి ఈ బోనాల పండగ గురించి మనలో చాలా మందికి తెలియదు. అసలు ఈ సంస్కృతి ఎలా మొదలైంది, ఈ పండగ వెనుకున్న చరిత్ర ఏంటి, దీనిలో ఏమైనా సైంటిఫిక్ రీజన్ ఉందా అని మనలో మెదులుతున్న ఎన్నో ప్రశ్నలకు సమాధానమే నా యొక్క ఈ వీడియో. ఈరోజు బోనాల పండగ చరిత్రను చాలా సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా తెలియజేస్తాను ఫ్రెండ్స్. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. ప్రతి పండక్కి ఓ చరిత్ర దాగుంటుంది. అలాగే ఈ ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి ఈ బోనాల పండక్కి కూడా ఒక చరిత్ర ఉంది. అదేంటంటే, మొట్టమొదటిసారి ఈ బోనాల పండగ జరుపుకునే సాంప్రదాయం తెలంగాణలో ఆరు వందల సంవత్సరాల క్రితమే, అనగా ఈ తెలంగాణ ప్రాంతాన్ని పల్లవులు పాలించే నాటి నుంచే ప్రారంభించారు అని చరిత్ర చెబుతోంది. ఆ తరువాత శ్రీకృష్ణదేవరాయలు ఎదుకొల్ల నవరత్నాలయం సహితం నిర్మించి ఈ బోనాల పండుగను జరిపేవారంట. అలాగే కాకతీయుల సైతం golkonda కోట ఉన్నప్పటి నుంచే ఈ బోనాల పండగ జరిపేవారంట. అలాగే ఈ golkonda కోటను జయించినటువంటి కులీ కుతుబ్ షాలకు సహితం ఈ సాంప్రదాయాన్ని కొనసాగించేవారు. వీరైతే ఏకంగా నెల రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ పండుగను జరిపించేవారు. అయితే hyderabad లో మాత్రం బలమైన పండుగగా ప్రాచుర్యంలోకి వచ్చింది మాత్రం పద్దెనిమిది వందల అరవై తొమ్మిది తరువాత నుంచే. దానికి కారణం జరిగిన రెండు సంఘటనలు. వాటిలో మొదటిది ప్లేగు వ్యాధి సంఘటన. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో hyderabad, సికింద్రాబాద్ జంట నగరాల్లో ఈ ప్లేగు వ్యాధి బాగా విజృంభించింది. అప్పట్లో ట్రీట్మెంట్ లేక వేలాది మంది బలి అయ్యారు.
అదే సమయంలో నగరంలో ఉన్నటువంటి మిలిటరీ బెటాలియన్ జవాన్లు కొందరు విధుల నిమిత్తం మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఉజ్జయిన్కి వెళ్లారు. నగరంలో ఉన్న భయంకరమైన పరిస్థితి నుండి బయటపడాలని, వ్యాధి బారి నుండి ప్రజలందరినీ రక్షించాలని అక్కడ ఉజ్జయిన్లోని మహంకాళి అమ్మవారికి మన జవాన్లు పూజలు జరిపించారు. తామంతా అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే hyderabad మహానగరంలో అమ్మవారికి గుడి కట్టిస్తామని మొక్కుకున్నారంట. ఆ మహంకాళి అమ్మవారు వారి కోరికను మన్నించింది. కొద్ది కాలానికి ఆ మహానగరంలో ఉన్నటువంటి ఈ భయంకరమైన ప్లేగు వ్యాధి కూడా తగ్గుముఖం పట్టింది. దానితో వాళ్ళు అనుకున్నట్టుగానే సికింద్రాబాద్లో మహంకాళి అమ్మవారిని ప్రతిష్ఠించారంట. అప్పుడు అమ్మవారికి ఘనంగా పూజలు చేసి బోనాలు సమర్పించుకున్నారంట. ఇక రెండవది మూసీ నది వరద సంఘటన. పంతొమ్మిది వందల ఎనిమిది సంవత్సరంలో మూసీ నది ఉప్పొంగింది. ఆ ప్రవాహంతో hyderabad మహానగరం అతలాకుతలమయ్యింది. దాంతో వేలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అప్పుడున్నటువంటి మహారాజా కిషన్ ప్రసాద్ సూచన మేరకు అప్పటి నిజాం ప్రభు అయినటువంటి మీర్ మెహబూబ్ అలీ ఖాన్ లాల్ గారు చార్మినార్ దగ్గరికి చేరినటువంటి మూసీ నది నీళ్లల్లో సాంప్రదాయంగా పసుపు, కుంకుమ, గాజులు, పట్టు వస్త్రాలు సమర్పించుకొని బోనాలకు శ్రీకారం చుట్టారు. లాల్ దర్వాజాలో ఉన్నటువంటి సింహవాహిని అమ్మవారికి శ్రావణ మాసంలో చివరి ఆదివారం నాడు బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. అలా మొదలైన బోనాల పండుగని మన తెలంగాణలో చాలా గొప్పగా జరుపుకుంటున్నాము. ఇలా జరిగిన రెండు సంఘటనల వలన బోనాల పండగ తెలంగాణ వ్యాప్తంగా ప్రజల్లోకి చేరింది. ఇక ఇప్పుడు బోనాల పండగలో ఏం చేద్దామో చూద్దాం. బోనాల అనే ఈ పేరులోనే అర్థం దాగుంది. బోనం అంటే భోజనం. ఇక సింపుల్గా చెప్పాలంటే అమ్మవారికి భోజనం అర్పించడంనే బోనం అంటారు. ఇక ఈ సంవత్సరం మేము బోనాల పండగ ఎలా జరుపుకుందామో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాను. మా పిన్ని వాళ్ళు నన్ను బోనాల పండగకి ఇన్వైట్ చేశారు.
తెలంగాణలో janagam దగ్గర ఉన్నటువంటి కృష్ణగూడెం గ్రామంలో మా పిన్ని వాళ్ళు ఉంటారు. సో అక్కడ బోనాల పండక్కి నేను ఫస్ట్ టైం వెళ్ళాను. ఆ రోజు అంతా కూడా బోరున వర్షం. ఆ వర్షానికి అసలు అమ్మవారికి బోనాన్ని తీసుకెళ్ళి ఎలా సమర్పిస్తారు అనేది నాకు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉండింది.
సో టైంకి సాయంత్రం సాయంత్రానికి బోనాన్ని తీసుకెళ్లే టైం కల్లా అంతటి వాన ఆగిపోవడం అనేది నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. సో మేము అనుకున్నాము, ఒక మా మేము మా పక్కన ఉన్న వాళ్ళు ఒక టూ ఫ్యామిలీస్ కలిసి వెళ్ళి బోనాన్ని సమర్పించి వచ్చేద్దాము, చప్పుడుతో వెళ్తే కష్టమేమో, ఇంకా ఈ వర్షానికి కుదరదు అందరితో కలిసి వెళ్ళడము అని చెప్పేసి అనుకున్నాము. కానీ మేము బయటికి వెళ్ళి బోనాన్ని తీసుకొని వెళ్ళామో లేదో అస్సలు అంతటి వాన కూడా ఆగిపోయింది. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అది ఈ సంవత్సరమే కాదండి, ప్రతి సంవత్సరం ఇదే అంట. కంటిన్యూగా ఎంత హెవీ రెయిన్ ఉన్నా కూడా అమ్మవారికి బోనం సమర్పించాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా బోనాన్ని ఎత్తుకొని బయటికి వచ్చాక ఖచ్చితంగా ఆ వాన వెలవడం అనేది జరుగుతుందంట. సో చాలా బాగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ ఇలాగే జరుగుతూ జరుగుతుంది అని తెలుసుకున్నాక. అండ్ ఇప్పటి వరకు బోనం అంటే ఉదయాన మధ్యాహ్నం కూడా బోనం సమర్పించడం చూశాను. కానీ ఇక్కడ ఈ కృష్ణగూడెం గ్రామంలో గ్రామస్తులంతా కూడా ఎంతో ఆనందంగా కలిసికట్టుగా అందరూ ఒకేసారి ఇంటి నుండి బోనాన్ని ఎత్తుకొని అట్టహాసంగా ఎంతో సంబరంగా అమ్మవారిని అలంకరించిన ఆ బోనాన్ని అలంకరించుకొని నెత్తిపైన ఎంతో సంతోషంగా భక్తి శ్రద్ధలతో ఆనందంగా మీన్ బోనాన్ని అమ్మవారి దాకా ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఈ గ్రామస్తులంతా కూడా ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా కలిసికట్టుగా అమ్మవారిని అంటే ఆ బోనాన్ని నెత్తిపైన అలంకరించుకొని pochamma గుడికి తీసుకెళ్తారు. గ్రామస్తులంతా కలిసికట్టుగా ఆనందంగా డప్పు బాజాలతో బాజా భజంత్రీలతో ఎంతో ఆనందంగా వేపాకులతో అలంకరించినటువంటి ఈ బోనాన్ని నెత్తిపైన అలంకరించుకొని చక్కగా ఆ చీకట్లో ఆ దివ్వెలు బోనం పైన ఉన్నటువంటి ఆ దివ్వెలతో ఎంతో కాంతివంతంగా కనులకు విందుగా చాలా చక్కగా సాగినటువంటి ఆ పండగ ఎంతో ఆహ్లాదంగా నాకు అనిపించిందండి. అండ్ మేము అందరం కలిసి బోనాలు ఊరేగింపుగా వెళ్ళి pochamma గుడిలో ఆ బోనాన్ని సమర్పించాము అమ్మవారికి.
కానీ ఇక్కడ ఈ గ్రామస్తులు మాత్రం, కృష్ణగూడెం గ్రామస్తులు మాత్రం దీపాన్ని కొండెక్కనివ్వకుండా ఇంటికి తీసుకెళ్లడం అనేది ఆనవాయితీగా వస్తుంది. దీపం కొండెక్కడము అంటే దీపం ఆరిపోకుండా దీపాన్ని ఇంటి దాకా తీసుకెళ్తారు గ్రామస్తులు. కానీ కొన్ని చోట్ల మాత్రం బోనంతో పాటు బోనం పైన ఉన్నటువంటి దీపాన్ని కూడా అమ్మవారికే సమర్పిస్తారు.
సో అలా ఎంతో ఆనందంగా మేము సెలబ్రేట్ చేసుకున్నాము, కనుల విందుగా అనిపించింది. మీరు చూస్తున్న వీడియో ఇదే అండి. నా ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.
Survey జనా సుఖినో భవంతు. ఓం శాంతి.